ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకళికాయ నమో క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ నమో నమ ఓం నమ శివాయ శివాయనమో నమ యా దేవీసర్వూతీషు మాతృపేణ సంస్థా నమస్తై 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 నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ ద్రామ్ దాత్రియాయ నో నమ జయ గురుదాత్రియాయ నమ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది అష్టేశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా తెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అంగారకుడి సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేస్తున్న శుక్రుడి భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలియికతో ఉంటాడన్నమాట పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్రభగవానుడు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన సొంత ఇల్లైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్యా యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్టయోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధలాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల అంతా కూడా స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభావణం కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా శుక్రభగవానుడు అంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకి కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్ర భగవానుడు అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో యోగం రావాలన్నా శుక్ర కారణం కారణమవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యగం సిద్ధించేలా అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఏదో స్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబే విషయం అంతా కూడా శుక్రభగ మార్పు అంతా కూడా తులార రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్ట యోగం కలిసి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్రభగవానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది మాసాలలో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారు పరమేశ్వరికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తూ ఉంటారో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మి దేవికంతా అంతా కూడా త్రిసుత విధానంగా క్రతులు ఆచరించడం వల్ల కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారిత్య శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం వృచ్చిక రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల భాగంగా శుక్రుడి యొక్క మార్పు వలన ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా ఉచ్ఛ ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో మార్పు చెందడం వల్ల ఎటువంటి పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారో తెలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు దాకా తన ఉచ్చస్థానంలో కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం అనేది విపరీత రాజయోగానికి కారణమవుతుంది ఇక్కడ ఎక్కడైతే గనక బృహస్పతి అంతా కూడా ప్రీతికరంగా జన్మజాతకంలో మీకు యోగకరంగా ఉంటే గనక అఖండ శుభదాయకుడుగా ఉంటాడు ప్రధానంగా శుక్రుడు ప్రధానంగా శుక్రుడి మార్పు కూడా నీకు శ్రేయదాయకంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బొబ్బరులు దానం చేసుకోవడం శుక్ర భగవానుడి ప్రీతికరంగా మహాలక్ష్మి కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో కనుక బృహస్పతి పాపగ్రహంతో కనుక కలిసి ఉంటే దుస్థానంలో కనుక ఉంటే బలహీనంగా ఉంటే కనుక ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం దత్తాత్రేయ స్వామివారి చరిత్రని పారాయణం చేసుకోవడం శివపార్వతుల ప్రీతికరంగా కళ్యాణం చేయించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది వృచ్చిక రాశి జాతుకులకి వివాహాది శుభకార్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి యొక్క ప్రీతికరంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మాసాంతంలో విశేషమైన ఆకస్మిక ధన్లాభం కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు కలగడానికి స్థాన చలనం కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం ఈ యొక్క శని భగవాను ప్రీతికరంగా నల్లనములు దానం చేసుకోవడం అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి వారికి నారికేల జలంతో చెరుకు రసంతో ఆవుపాలతోటి మరియు దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకాది కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల మీకంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జన్మజాతకాన్ని మా యొక్క ఫోన్ నంబర్కి మీరంతా కూడా వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవడం వల్ల అదృష్టోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి కూడా మహాలక్ష్మి ప్రీతికరంగా శ్రీ సూక్త పారాయణ శ్రీ సూక్త హోమాది కార్యక్రమాల అంతా కూడా ఆచరించడం విశేషమైన హోమాలంతా కూడా తామరపూలతోటి విశేషమైన హోమాలు తేనెతోటి ఆ యొక్క విశేషమైన మూలమంత్రాలతోటి యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సృష్టిస్తుంది మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావాలి వ్యాపారంలో లాభాలు కలిగించేయాలి అంటే కనుక రాజశ్యామల యజ్ఞాధికరతలు మాతంగేశ్వరి ప్రీతికరంగా ఆచరించడం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి ప్రీతికరంగా ఈ మాసంలో ఎవరైతే కనుక వత్సదానం చేస్తారో ఈ యొక్క జపాలు అంతా కూడా ఆచరిస్తారో మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది శుక్రుడికి బృహస్పతికి సూర్య భగవానుడికి శని భగవానికి జపహోమాతి కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీలకు విశేషంగా మాసాంతంలో విశేషమైన అదృష్ట యోగం కలిగి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే అరుణాచల ఈష్కురాయణ నామాని జపాని ఆచరించండి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించండి కార్తీక మాసంలో దీపదానం చేయండి భక్తిగా శ్రద్ధగా దీపాన్ని వెలిగించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీ